అందరికీ నమస్కారం. జాతకం ప్రకారం ఏ రాశికి ఎన్ని సంవత్సరాల కష్టకాలం ఉంటుంది? మానవుడికి అందుబాటులో ఉన్న అన్ని శాస్త్రాలలోకి జ్యోతిష్యం గొప్పది. జన్మించిన తేదీ, సమయం, ప్రదేశం ఈ మూడింటిని బట్టి మానవుని వ్యక్తిత్వం, అతడి భవిష్యత్తు సంఘటనలు, ఆయు ప్రమాణం, ఇతర వివరాలు చూపిస్తారు. జ్యోతిష్య విద్యతో భవిష్యత్తును మార్చుకునే అవకాశం ఉంటుంది. అంటే కర్మఫలం అనేది స్థిరం కాదు, దానిని మార్చవచ్చు. జీవితంలో మానవుడు అనుభవించే మంచి చెడు రెండు గత జన్మలలో చేసుకున్న కర్మ ఫలితాలు. కనుక సరైన కర్మను ఇప్పుడు చేసి దాని ద్వారా పూర్వం చేసిన చెడు కర్మ ఫలితాన్ని మార్చవచ్చు. జాతకం ప్రకారం రాశికి కొన్ని సంవత్సరాల కష్టకాలం ఉంటుంది. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి కష్టకాలం పన్నెండు సంవత్సరములు, అదృష్టకాలం ముప్పై మూడు సంవత్సరములు. వృషభ రాశి కష్టకాలం పదిహేడు సంవత్సరాలు, అదృష్టకాలం ఇరవై మూడు సంవత్సరములు. మిథున రాశి కష్టకాలం తొమ్మిది సంవత్సరాలు, అదృష్టకాలం ఇరవై రెండు సంవత్సరాలు. కర్కాటక రాశి కష్టకాలం ఇరవై సంవత్సరములు, అదృష్టకాలం ఇరవై మూడు సంవత్సరములు. సింహరాశి కష్టకాలం పది సంవత్సరాలు, అదృష్టకాలం నలభై సంవత్సరాలు. కన్యరాశి కష్టకాలం ఇరవై రెండు సంవత్సరాలు, అదృష్టకాలం నలభై ఆరు సంవత్సరాలు. తులారాశి కష్టకాలం పద్నాలుగు సంవత్సరములు, అదృష్టకాలం ఇరవై ఒక్క సంవత్సరములు. వృశ్చిక రాశి కష్టకాలం పద్దెనిమిది సంవత్సరములు, అదృష్టకాలం ముప్పై రెండు సంవత్సరములు. ధనుస్సు రాశి కష్టకాలం ఎనిమిది సంవత్సరములు, అదృష్టకాలం ముప్పై సంవత్సరములు. మకర రాశి కష్టకాలం పన్నెండు సంవత్సరములు, అదృష్టకాలం ఇరవై ఎనిమిది సంవత్సరాలు. కుంభరాశి కష్టకాలం పదహారు సంవత్సరాలు, అదృష్టకాలం ఇరవై ఐదు సంవత్సరాలు. మీనరాశి కష్టకాలం యాభై రెండు సంవత్సరాలు, అదృష్టకాలం ఎనభై సంవత్సరాలు. తెలుసుకున్నారు కదా ఏ రాశికి ఎన్ని కష్ట సంవత్సరాలు మరియు ఎన్ని అదృష్ట సంవత్సరాలు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.